Hello friends, welcome back to our channel. ఈజిప్టులో పురావస్తు శాఖ తవ్వకాల్లో మరో పురాతన సూర్య దేవాలయం వెలుగులోకి వచ్చింది. బయటపడిన ఆలయం నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల పురాతనమైనదిగా చరిత్రకారులు చెబుతున్నారు. ముడి ఇటుకలతో నిర్మించిన ఈ భవనం పరిశీలిస్తే ఇది సూర్య దేవాలయం ఈజిప్ట్ ఐదవ రాజ్యానికి చెందినదిగా భావిస్తున్నారు. అయితే ఈజిప్టులో సూర్య దేవాలయ నమూనాలు వెలుగులోకి రావడం ఇదే మొదటిసారి కాదు. గత ఏడాది కూడా నాలుగున్నర వేల ఏళ్ల నాటి సూర్య దేవాలయ నమూనాలు లభించాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈజిప్టులో ఇటలీ, పోలాండ్ కలిసి సంయుక్తంగా సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నట్టు ఇటీవల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ తవ్వకాల్లో భాగంగా సూర్య ఆలయ నమూనాలు బయటపడ్డాయి. నివేదికల ప్రకారం నాలుగు వేల సంవత్సరాల పురాతన సూర్య దేవాలయం రాజధాని కైరోలోని దక్షిణ భాగంలో ఉన్న అబుసిర్ ప్రాంతంలో ఉంది. పర్యాటక పురాతన వస్తువుల మంత్రిత్వ శాఖ కూడా ఓ ప్రకటనలో ఈ ఆలయం ఐదవ సామ్రాజ్యంలో కోల్పోయిన నాలుగు సూర్య దేవాలయాల్లో ఇది ఒకటి కావచ్చని పేర్కొంది. ఈ సూర్య దేవాలయం గురించిన చరిత్ర పుస్తకాల్లో కూడా ప్రస్తావించి ఉందని తెలిపింది. ఐదవ సామ్రాజ్యంలోని అరవ పాలకుడి కోరిక మేరకు సూర్య దేవాలయంతో పాటు తన ఆలయాన్ని నిర్మించుకున్నాడు. తవ్వకాల్లో భవనం లోపల కొన్ని మట్టి కుండలు, గాజులు కూడా లభించాయి. అంతేకాదు, భూమిలో పాతిపెట్టిన కొన్ని స్టాంపులు కూడా బయటపడ్డాయి. ఆ స్టాంప్స్ పై ఐదవ సామ్రాజ్యానికి చెందిన రాజుల పేర్లున్నాయి. ఇటలీ, పోలాండ్ పురావస్తు టీమ్స్ కలిసి పనిచేస్తున్న ఫోటోలను మంత్రిత్వ శాఖ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.